వయోవృద్ధులైన వికలాంగులకు సంబంధించిన వివిధ ఉపకరణాల పంపిణీ కార్యక్రమం ఈ నెల ఆరవ తేదీ మంగళవారం mangalagiri మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించనున్నట్లుగా M T M C additional commissioner K శకుంతల తెలిపారు. ఈ మేరకు siti news ఆమె మాట్లాడారు.
జిల్లా వికలాంగుల శాఖ ఆధ్వర్యంలో సెంట్రలైజ్డ్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంపిస్తున్న ఒక ప్రత్యేక మెడికల్ టీమ్ అనేది ప్రతి నియోజకవర్గానికి ఒక క్యాంపు చొప్పున నిర్వహించబడుతూ ఉంది. ఈ క్యాంపు మన యొక్క mangalagiri నియోజకవర్గానికి రేపు ఆరో తారీఖున mangalagiri మండల ఆఫీసు ప్రిమిసెస్ పరిధిలో నిర్వహించబడుతుంది. ఇది ముఖ్యంగా వికలాంగులకి, వృద్ధులకి ఈ యొక్క క్యాంపు నిర్వహించబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము వాళ్ళ యొక్క అవకల్యత కావచ్చు, ఇది వాళ్ళ యొక్క ఏజ్ ప్రకారం వచ్చే కావచ్చు, పుట్టినతో ఉన్న వీటి ప్రకారం కావచ్చు, వాటిని అవకల్యత, వీటి యొక్క పర్సంటేజ్ని ఇవన్నీ కూడా టెస్టులు చేసేసేసి వారికి కావాల్సిన పరికరాలు ఇవ్వటం కోసం ఈ క్యాంప్ అనేది ఉద్దేశించబడింది. ఈ క్యా దీని ద్వారా ముఖ్యంగా చేతికర్రలు, చంకకర్రలు, అదేవిధంగా ఆర్టిఫిషియల్ పరికరాలు, జైపూర్ ఫుట్ లాంటివి, అదేవిధంగా ఎయిటీ బ్యాటరీతో నడిచే వీల్ చైర్స్ కావచ్చు, హీరింగ్ ఎయిడ్స్ కావచ్చు, ఈ పరికరాల పంపిణీ అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే దీనికి అర్హత గల వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీస్, అంటే పేదరికంలో ఉన్న ఫ్యామిలీస్, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అనేది అర్హతగా తీసుకోవచ్చు. మీరు రేపు క్యాంపుకు వచ్చేటప్పుడు ఆరో తారీఖున ముఖ్యంగా వైట్ రేషన్ కార్డు, ఒక రెండు ఫోటోలు, అదేవిధంగా మీ ఆధార్ కార్డు తీసుకొని వచ్చినట్లయితే గనక ఈ క్యాంప్లో మీకు చెక్ చేసి టెస్టులు చేసిన తర్వాత నమోదు చేసుకుంటారు. నమోదు చేసుకున్న వాళ్ళందరికీ పరికరాలు మాత్రము ఇచ్చే డేట్ని మరలా తర్వాత తెలియచేయటం అవుతుంది. రేపంతా కూడా టెస్టులు మాత్రమే జరుగుతాయి. కాబట్టి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికి కావాల్సిన ప్రత్యేక ఏర్పాట్లన్నీ కూడా కార్పొరే mangalagiri Tadepalli మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్నాము. వచ్చిన వాళ్ళకి కూర్చోటానికి సౌకర్యాలు కావచ్చు, మజ్జిగ, మంచినీళ్ళు ఇలాంటివి ఇవి సౌకర్యంగా ఉండ ఉండటం కోసం. కాబట్టి ఈ యొక్క సౌకర్యాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.